కొల్లిపర మండల గ్రామం వల్లభాపురంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి 16వ వర్ధంతి వేడుకలను పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. అదే గ్రామంలో రెండు చోట్ల వైఎస్ విగ్రహాలకు పుష్పాంజలిని సమర్పించారు. ఆయా ప్రదేశాల్లో అన్నదానం చేశారు. వైఎస్ఆర్ 16వ వర్ధంతి వేడుకలు కొల్లిపర మండల గ్రామం వల్లభాపురంలో మంగళవారం సాయంత్రం నుంచి రాత్రి వరకు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు ఆళ్ల ఉత్తేజరెడ్డి నేతృత్వంలో తొలుత వల్లభాపురం కరకట్ట మీద ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. గ్రామంలోని కూడలి ప్రదేశంలో గల పేరంటాళ్లమ్మ ఆలయం వద్ద డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వేడుకల్లో భాగంగా అక్కడ అన్నదానం చేశారు.
6 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా తమ హృదయాల్లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారిని చిరస్థాయిగా నిలుపుకొని ఆయన వేదాంత విగ్రహాల దగ్గర ఈ విధంగా నివాళులు అర్పించే కార్యక్రమం జరగటం, ఈ కార్యక్రమంలో భాగంగా మన వల్లభాపురం గ్రామంలో గ్రామ ప్రజలందరూ కలిసి ఇంత భారీ ఎత్తున ఆ మహానేతకు నివాళులు అర్పించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పేరు గుర్తుకొస్తేనే ప్రజా సంక్షేమం అనేక పథకాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలు అయితే ఉన్నాయో.
అందరికీ నమస్కారం. నేను గుంటూరు జిల్లా యూత్ ప్రెసిడెంట్ ఉత్తేజ్ రెడ్డిని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు అనగా సెప్టెంబర్ 2వ తారీఖు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వల్లభాపురం గ్రామంలో మాజీ శాసనసభ్యులు శివన్న ఆధ్వర్యంలో భారీ స్థాయిలో చేయటం జరిగింది. అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇదే దీనిలోనే ఏం చెప్పదలుచుకున్నాము అంటే, ఎక్కడైతే ఈ కూటమి ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారి బొమ్మలు కూలుస్తుందో, పగలగొడతా ఉందో, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవన్నీ మేము మళ్ళీ తిరిగి పెట్టే ఇది ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా పెట్టి తీరుతాం.
అక్కడి నుంచి పార్టీ కొల్లిపర మండల మాజీ అధ్యక్షుడు అవుతుపోతిరెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలోని దక్షిణ వీధి రామాలయం వద్ద పెట్రోల్ బంక్ రోడ్డులోని వైఎస్ విగ్రహం వద్ద మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సమక్షంలో వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలను జరిపారు. అన్నదానం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొల్లిపర మండల అధ్యక్షుడు కళ్లం వెంకటప్పారెడ్డి, ఆళ్ల ఉత్తేజరెడ్డి, గ్రామ ఉప సర్పంచ్ అవుతు పోతిరెడ్డి, మాజీ సర్పంచ్ వంగ సుధాకర్ రెడ్డి, ఆళ్ల నరేంద్రారెడ్డి, ఎంపీటీసీ సర్వేశ్వరరావు, మంగళగిరి నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు పులగం సందీప్ రెడ్డి, కొల్లిపర మండల యువజన విభాగం అధ్యక్షులు ఈదా యశ్వంత్, పెద్ద సంఖ్యలో పార్టీ యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామానికి మన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు వైఎస్ఆర్ గారి 16వ వర్ధంతి సందర్భంగా రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వల్లభాపురం గ్రామ నాయకులు, ప్రజలు, వాలంటీర్లు, వార్డు మెంబర్లు, అలాగే మన మండల పార్టీ అధ్యక్షులు కల్ల వెంకటప్పారెడ్డి గారు, అలాగే యూత్ అధ్యక్షులు ఉత్తేజ్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారికి, నరేందర్ రెడ్డి, ఈ కార్యక్రమాన్ని వెనకుండి నడిపించిన ముఖ్యంగా ఈ యూత్ కుర్రాళ్ళందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఈ 16వ వర్ధంతిని ఘనంగా జరుపుకున్నాం. ఈ పిల్లలందరూ కూడా యాక్టివ్గా ఉండి ఉదయం నుంచి శివకుమార్ గారి రాక కోసం ఎదురు చూశారు. రాబో రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అలాగే శివన్న నాయకత్వాన్ని బలపరిచి మన గ్రామం తరపుని మనం శివకుమార్ గారికి మద్దతు తెలపాలని.